మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ శాంతి భద్రతలకు అనుగుణంగా పీస్ఫుల్గా కండక్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం పోలీస్ పోలీస్ వారి తరఫున ఈ వినాయక చవితి ఫాలోవర్స్ నియమ నిబంధనలు కొన్ని ఉన్నాయి ప్రతి ఒక్కరు కూడా గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అనే వెబ్ పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకోవాలి అందులో విగ్రహం నిత్యంతా సైజ్ ఎంత ఏ రోజు నిమజ్జనం చేస్తారు ఎక్కడ నిమజ్జనం అనే వివరాలు పొందుపరచవలసి ఉంటుంది వాటితో పాటుగా ఆ మండపానికి సంబంధించిన కమిటీ సభ్యులు కూడా వాళ్ళ కమిటీ పేర్లు ప్లస్ వాళ్ళ ఆర్థరైజేషన్ మేము ఎటువంటి జరగకుండా చూసుకుంటామని ఆర్థరైజేషన్ ఇవ్వాల్సింది ఈ సందర్భంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ పర్మిషన్కు సంబంధించి ఎటువంటి ఫీజులు వసూలు చేయట్లేదు కాబట్టి ప్రజలందరూ స్వచ్ఛందంగా మీరు ఆ వెబ్ పోర్టల్లో కానీ రిజిస్టర్ చేసుకుంటే మీకు ఎటువంటి అవసకర్యం కలగకుండా సింగిల్ విండో పథకంలో మేము వాటిని అప్రూవ్ చేసి మీకు పర్మిషన్లు ఇవ్వడం జరుగుతుంది అలాగే గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకునే క్రమంలో మీరందరూ కూడా తప్పనిసరిగా ఎలక్ట్రిసిటీకి సంబంధించి జాగ్రత్తలు పాటించాలి ఎంత వాటేజ్ వాడుతున్నారో లైట్స్ ఎక్కడి నుంచి లాగుతున్నారు దానికి సంబంధించిన ప్లగ్లు ఇవన్నీ కూడా ఎలక్ట్రిసిటీ వాటర్ చెక్ చేసుకొని భద్రత పాటించాలి అలాగే మీ కమిటీకి సంబంధించిన వాళ్ళు ఎన్ని రోజులు అయితే మీ మండపాలు ఉంచుతారో అన్ని రోజులు కూడా విగ్రహం దగ్గర బిజీగా ఒక వ్యక్తి లేదా ఇద్దరు వ్యక్తులు కంపల్సరిగా ఉండాలి వాళ్ళిద్దరూ కూడా ఉండేటట్టు చూసుకోవాలి అలాగే ఎవరు కూడా నిషేధిత ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా మసీదులు చర్చలు వచ్చిన దగ్గర బాణ సంచాలు కావచ్చడం ఇలాంటివన్నీ కూడా దూరంగా ఉండాలి అలాగే ఎక్కడా కూడా పార్టీ పాటలు కానీ పార్టీ జెండాలు కానీ లేకపోతే కులాలు మతాలకు సంబంధించిన పాటలు కానీ పెట్టడం గణేష్ గణేష్ మండపాల దగ్గర నిషిద్ధం కేవలం ప్రతితో మాత్రమే జరుపుకోవాలని ఆశిస్తున్నాము అలాగే మీరు ఊరేపు కూడా తీసుకుని వెళ్ళే సమయంలో ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా మీ ఊర్ల నుంచి పొదిలి తీసైన తర్వాత పట్టణంలో ఇమీడియట్గా మీరు పట్టణంలో ఎక్కడ ఆకుండా కూడా మీరు తీసుకెళ్లాలని పోలీసు వారి ద్వారా మా మనవి ఎందుకంటే పొదిన పట్టణంలో ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్య ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మీరు పర్మిషన్లు పెట్టుకోండి పోలీసు వారిని కూడా మేము పర్మిషన్ ఇస్తాము అలాగే కూడా నియమ నిబంధనలలో లోపలి చేసుకోవాలని మా విజ్ఞప్తి అలాగే గతంలో కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న చెదురుముదురు గంటలు జరగడం జరిగింది వాటిని కూడా రివ్యూ చేసి దాని మీద ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ పోలీసు వారికి సహకరించి శాంతియుతంగా ఈ గణేష్ మండపాల దగ్గర ఈ ఉత్సవాలు చేసుకొని వినాయక చవితిని సామరస్యంగా చేసుకుంటారని కోరుకుంటున్నాను